భృగు మహర్షి కుమారుడే మార్కండేయుడని పురాణాలు చెప్తున్నాయి. అల్పాయుష్కుడైన మార్కండేయుడు పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకుని మరణం నుంచి తప్పించుకున్నాడని, అందుకే భక్త మార్కండేయుడు అయ్యాడని కూడా చెప్తాయి. అలాంటి మార్కండేయుణ్ణి పద్మశాలి కులస్తులు తమ ఆరాధ్య దైవంగా భావిస్తుంటారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాస శుక్ల చతుర్థిని భక్త మార్కండేయుడి జయంతిగా నిర్వహించుకుంటారు. నేడు మార్కండేయుడు జయంతిని పురస్కరించుకుని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పద్మశాలి కులస్తులు ఆయన జయంతి వేడుకలను పండగ వాతావరణంలో నిర్వహించుకున్నారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మార్కండేయ స్వామివారి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. మార్కండేయ ఆలయంలో స్వామివారికి అభిషేకంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వేడుకల్లో గ్రామశాఖ అధ్యక్షులు బూట్ల సూర్యప్రకాష్, మండల అధ్యక్షులు మత్స్యశేఖర్, మాజీ సర్పంచులు దేవనపల్లి మంజుల, డి శ్రీనివాస్, వడ్డీపల్లి మల్లేశం, బూట్ల శ్రీపతి, వెల్ది సత్యం, నర్మదా రవి, హనుమన్లు, నాగరాజు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
భూషణ నీలకంఠ వగ్రం ప్రపాలన చంద్రశేఖరాయ నమో నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాల.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మార్కండేయ స్వామి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి మార్కండేయ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకాలు చేపట్టారు. మార్కండేయుడి ఉత్సవమూర్తితో పురవీధుల గుండా శోభయాత్ర చేపట్టారు. మార్కండేయ స్వామిని దర్శించుకునేందుకు మహిళలు పెద్ద ఎత్తున మంగళ హారతులు తీసుకొచ్చి మార్కండేయ స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం పద్మశాలి సంఘ భవనంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం సభ్యులు తడక బాలకిషన్, తాటిపాముల లక్ష్మీనారాయణ, గూడూరి భరత్, గౌడ మల్లేశం, కృష్ణహరి, దేవానందం, బాలరాజు, లక్ష్మీనారాయణ, మనోహర్, ప్రభాకర్, దశరథం సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కుల బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ శ్రీ మార్కండేయ పద్మశాలి ఆరాధ్య దైవమైనటువంటి ముస్తాబాద్ మండల కేంద్రంలో పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో ముస్తాబాద్ మండల కేంద్రంలో పెద్ద ఎత్తున పురవీధుల గుండా పద్మశాలి సేవా సంఘం ఆడపడుచులు మరియు మా మిత్రులందరితో శోభాయాత్రతో బయలుదేరడం జరిగింది. ఈ శోభాయాత్రకు విచ్చేసినటువంటి మా పెద్దలందరూ, మా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.